ఆ, ప్రతి సంవత్సరం కూడా ఈ పౌ- పౌష్టిక మాసోత్సవాలు అనేది జర నిర్వహించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు గంగినాయనపల్లి అంగన్వాడీ కేంద్రంలో ఐసిడిఎస్ ప్లస్ హెల్త్ డిపార్ట్మెంట్ ఇద్దరు కలిసి ఈ క- కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ చర్చించిన విషయాలు వచ్చి ఆ, తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి పౌష్టిక ఆహారం తీసుకోవాలి, తర్వాత ఆ, ఎ- ఉన్నటువంటి ఆహారం తీసుకునే విషయంలో ఉన్నటువంటి అపోహలు ఏంటి, సో ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ డిస్కషన్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా అంగన్వాడీలో ఏవైతే సేవలు అందుతున్నాయో, సరఫరా అవుతున్నటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా సక్రమంగా వాడుకోవాలి, మంచిగా ప్రతి ఒక్కరూ తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సో ఈ విషయాన్ని గ్రామస్తులకు కూడా తెలియజేయడానికి ర్యాలీగా కూడా మేము ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ నేను, అదేవిధంగా ఎంఎల్హెచ్పి ఎంఎల్హెచ్పి గారు, సుగుణ అంగన్వాడీ టీచరు, మా హెల్పరు, ఆశా కార్యకర్త అందరూ కూడా పాల్గొని, సో ఈ కార్యక్రమంలో మ్, సంతోషించదగ్గ విషయం ఏమంటే గ్రామస్తులు అనేకులు ఇక్కడికి చేరి వచ్చారు. సో అందరూ కూడా చక్కగా ఈ యొక్క క్లాస్ విని, సో ఆ విధంగా ఇంట్లో కూడా పిల్లల పట్ల కానీ అందరికీ మంచి ఆరోగ్యం అందివ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
గర్భిణీలకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమంలో భాగంగా పదార్థాల అన్వేషణ దృశ్యం.
డౌట్ అంతా ఏమంటే ఎగ్స్, మిల్క్ ఇవన్నీ బాగానే కన్జ్యూమ్ చేస్తా ఉన్నారు. బాలామృతం ఒక్కటి కొంచెం క్వశ్చనింగ్ అనమాట. ఎప్పుడు ఆ పిండి వస్తుంది కదా, దాన్ని ప్రతి నెల నెగ్లెక్ట్ చేస్తున్నారా లేకుంటే పూర్తి స్థాయిలో మేము ఇస్తున్న లెక్క ఏమంటే ఇరవై ఐదు రోజులకి ఒక్కొక్క రోజుకి వంద గ్రాములు చొప్పున బిడ్డకి మీరు ఏ రూపంలో అయినా జావ అవ్వచ్చు, దోశ అవ్వచ్చు, బిస్కెట్స్ అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో బిడ్డకి అందాలి అనేది మా యొక్క టార్గెట్. అయితే మీరు ఏ స్థాయిలో వాటిని వాడుతున్నారు అనేది క్వశ్చన్ క్వశ్చన్ మార్క్.
నేనైతే దోశ పోసిస్తాను, లేదంటే ఉడికి నీళ్ళు కాంచి దాంట్లో కలిపి ఇస్తాను.
మ్మ్.
ఇద్దరు తింటారు.
ప్రతిరోజు తప్ప క్రమం తప్పకుండా.
ప్రతిరోజు ఇస్తాను.
ఓకే, ఈ పాప ఇంకొకరు నా ఇంకా మిగిలిన వాళ్ళు చెప్పండి. మీ ముందు ఈ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఏ విధంగా దాన్ని ఉపయోగిస్తున్నారు బాలామృతంని?
మేము కూడా ఉడికి నీళ్ళు పోసి పిల్లలకి
కేక్ కూడా చేస్తాం. కేక్ చేస్తాం.
కొంచెం తిప్పునా
ఓకే, లడ్డు చేయొచ్చు, బిస్కెట్స్ చేయొచ్చు, డోనట్స్ చేయొచ్చు.
లడ్డు పాల్లో ఉడకపెట్టి
సో ఎప్పుడు కూడా పిల్లలు వాళ్ళకి డైవర్సిటీ అంటే
దోశ పోయిస్తాము
ఆమె చెప్పు, మేడం చెప్పు, మాకు కాదు.
వైవిధ్యంగా కోరుకుంటారు ఆహారాన్ని. మనలాగా చప్పిడిగా ఎట్లా పడితే అట్లా తినరు అనమాట. పిల్లలకి ఎట్లా అంటే వాళ్ళు రోజు వారి ఆహారం కొంచెం డిఫరెంట్గా ఉండాలి. ఫుడ్నే ఉన్న ఫుడ్నే మనం డిఫరెంట్ వెరైటీస్ షేప్స్లో ఇచ్చాము అంటే అదేదో కొత్త ఆహారం ఇస్తుంది మాకు ఈరోజు మా మమ్మీ అనేది వాళ్ళు తినగలరు అనమాట. మనం పిండి పిండిగా ఇచ్చాము అంటే నిజంగానే తినరు. ఎందుకంటే నేనే చూశాను, నేను ఇంటికి తీసుకెళ్ళి నా పాపకి ఒక ప్యాకెట్ యూజ్ చేద్దామని తీసుకెళ్తే నా వల్లే కాలేదు. సో ప్రాక్టికల్గా అందుకని నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఇది నిజంగానే మీరు కంప్లీట్గా. సో మనకి ప్రైవేట్గా మెడికల్ షాపుల్లో సెరలాక్లు ఇంకా ఫార్ములా పౌడర్స్ అన్నీ ఉంటాయి కదా, వాటిలో ఉండేది కేవలం బియ్యం పిండి ఇంకొంచెం ఫ్లేవర్స్ తప్ప ఏమీ ఉండదు. అది కోట్లలో బిజినెస్ జరుగుతూ ఉంది. సో ఇది మనకి ప్యూర్గా పిల్లల కోసం ఎన్ఐఎన్ జాతీయ పోషకాహార సంస్థ ఆ యొక్క గైడ్ లైన్స్తో ఎంత క్యాలరీస్ కావాలి, ఎంత శక్తి కావాలి, ఎంత క్రొవ్వు పదార్థాలు ఉండాలి ఇందులో అనేది మీరు ఒకసారి చూసారు అంటే ప్యాకెట్ వెనకాల కంప్లీట్ ఇది దీంట్లో వచ్చి సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా ఎన్రిచ్ చేశారు. అంటే మామూలు ఆహార పదార్థంతోనే ఇంకొంచెం విలువల్ని దీనికి యాడ్ చేశారనమాట. సో ఈ ఫుడ్ తినడం వల్ల చాలా మంచిది. సో ఇది మనకి ఊరికే కూడా రావట్లేదు. మనం అనుకుంటాం ఈ పిండి నిలబెడితే ఇచ్చేస్తున్నారు, పెద్ద ప్యాకెట్ ఫ్రీగా వస్తా ఉంది కదా అని కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం. అయితే ఇది మనకి తెలంగాణ గవర్నమెంట్ నుంచి కొని మనకి ఏపీ స్టేట్ సప్లై ఇస్తూ ఉంది. సో ఆ విషయం కూడా మనకి వెనకాల ఉంది, కవర్ మీద తెలంగాణ ఫుడ్స్ అనే ఉంటుంది. సో మనకి ఏపీ స్టేట్ సప్లై ఇస్తుంది అనమాట. సో ఈ సరుకు అంతా కూడా అంగన్వాడీకి రావాలి అంటే ప్రభుత్వం కొన్ని వేల కోట్లు ఖర్చు పెడితే కానీ మన మన సెంటర్లోకి ఈ స్టాక్ అనేది రాదు. సో మనకి రాష్ట్రంలో యాభై ఐదు వేల చిల్లర అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. అన్నిటికీ కూడా ఈ విధంగా సప్లై ఇవ్వాలంటే ఆలోచిద్దాము ఎంత దీని మీద పెట్టుబడి పెడుతున్నారు అనేది కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నటువంటి ఫుడ్ని వాళ్ళే యూజ్ చేయాలి. ఎగ్స్ ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళే తినాలి. అన్నీ కూడా వాళ్ళు తిని పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉంటే అందరూ హ్యాపీగా ఉంటుంది సొసైటీ కూడా. సో మిల్క్ అయితే కర్ణాటక నుంచి వస్తుంది మనకి, కర్ణాటక వాళ్ళు దగ్గర నుంచి మనకి రెడీ అయ్యి వస్తుంది. ఇది తొంభై రోజుల వరకు అసలుకి ఇది డైరెక్ట్ రెడీ టు డ్రింక్ అన్నమాట, టెట్రా మిల్క్. సో దీంట్లో వచ్చి దీంట్లో కూడా వైటమిన్స్ అన్నీ కూడా ఫోర్టిఫై చేయడం జరిగింది. సో ఏ వైటమిన్స్ ఎన్రిచ్ చేశారనేది కూడా దీని మీద ఉంటుంది information. Vitamin A, D, E కూడా వీటిలో యాడ్ చేసి ఉన్నారు. సో ఈ మిల్క్ని మేము ఏం చేస్తామంటే జస్ట్ కొంచెం గోరువెచ్చగా చేసి కొంచెం చక్కెర యాడ్ చేసి పిల్లలకి ఇస్తాం. ఇదైతే రెడీ టు డ్రింక్ మిల్కే. సో ఈ మిల్క్ ఎటువంటి హానికరం ఉండదు, ప్రెగ్నెంట్కి కానీ లాక్టేటింగ్ కానీ పిల్లలకు కానీ ఎటువంటి.
హాని ఉండదు. ఇది అల్ట్రా ట్రీటెడ్ మిల్క్ అన్నమాట. సో తొంభై రోజుల వరకు ఈ ప్యాకెట్ని అట్లే ఉంచితే కూడా ఇది అట్లనే మనకి చెడిపోకుండా ఉంటుంది. కట్ చేస్తే మాత్రమే రిఫ్రిజిరేటర్లో మనం దీన్ని స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందరూ కూడా ఇవి మంచి తల్లి బిడ్డలకి ఇచ్చే ఆహారము, సర్టిఫైడ్తో వస్తుంది ప్రతి ఒక్కటి కూడా. కాబట్టి అందరూ జాగ్రత్తగా దీన్ని యూజ్ చేసుకుంటే మనం బెనిఫిట్ పొందినట్లు అవుతాం. ఎందుకు ప్రోటీన్ ఎందుకు తీసుకోవాలి?
హెల్తీగా ఉండడం కోసం.
ఇంకా ఇంకా ఇంకా
బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి. Growth and development.
growth and development, exact word వాడాలి.
ఏం కావాలా? లోపల రమ్మా.
గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఓకే, దగ్గరకు ఉంది పాయింట్, ఇంకొంచెం కరెక్ట్ వర్డ్.
ఇమ్యూనిటీ పెరగడం.
మజిల్ గ్రోత్, పెరుగుదలకి తోడ్పడేదన్నమాట. పెరుగుదల అంటే బాడీ బిల్డింగ్. ఇప్పుడు కట్టడం కట్టాలి అంటే సిమెంట్, కంకర, ఇటుక ఎట్లా అవసరమో బాడీ కూడా మనకి పెరుగుదల, నిర్మాణం కనిపించాలి, ఎత్తు పొడుగు కనిపించాలంటే ఏముండాలి? ఈ ప్రోటీన్లు అనేది ఉండాలి. సో ఆ పెరుగుదలకు తోడ్పడేవి. పెరుగుదలకి ఇది కుంటు పడింది అంటే ఏముంటారు వాళ్ళు? పొట్టి పొట్టిగా ఉంటారు. లేదంటే వాళ్ళ గ్రోత్ అనేది ఊహించిన స్థాయిలో లేదంటే ఆశించిన స్థాయిలో ఉండదు. శక్తినిచ్చే పదార్థాలు చెప్పండి. ఎనర్జీ.